ఈ రోజు మన స్కూల్ కుర్రోళ్ళని అయితే కొన్ని కొన్ని క్వశ్చన్లు అడుగుదాం అనుకుంటున్నాం. జగనన్న మీకు ట్యాబ్లు ఇచ్చాడా? ఏం చేస్తున్నారు మీరు ట్యాబ్ లోనే? మీ స్కూల్లో ఎలా చెప్తారు ఏంటి? Hi friends, welcome to our channel team Manu and Surya. ఈ రోజు మన స్కూల్ కుర్రోళ్ళని అయితే కొన్ని కొన్ని క్వశ్చన్లు అడుగుదాం అనుకుంటున్నాం. అంటే వీళ్ళు కూడా ఇప్పుడు చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు కదా, కొన్ని క్వశ్చన్లు అడుగుదానండి. తమ్ముడు నీ పేరేంట్రా?
నందు.
నందు. నీ పేరురా?
స్వరూప్.
నీ పేరు?
కుమార్.
కుమార్. నీ పేరురా?
విష్ణు.
నీ పేరు?
దుర్గా.
దుర్గా. ఏ క్లాస్ చదువుతున్నారు మీరు? అందరూ ఒకటే క్లాసా? ఏ క్లాస్?
నైన్త్.
నువ్వురా?
ఎయిత్.
నువ్వా?
సెవెంత్.
సెవెంత్ క్లాస్కి వస్తావురా నువ్వే? నువ్వా?
నైన్త్.
నువ్వురా?
నైన్త్.
నైన్తా? ఓకే, అయితే అందరూ ఎక్కువ మంది నైన్త్ అనమాట. జగనన్న మీకు ట్యాబ్లు ఇచ్చాడా? ఎవరు మీకు ఇచ్చాడా? సెవెంత్ క్లాస్ వాళ్ళకి ఇచ్చాడా? మరి ఎవరికి ఇచ్చారు?
నైన్త్, ఎయిత్.
నైన్త్ కి ఎయిత్ కినా?
ఎయిత్.
ఏం చేస్తున్నారా మీరు ట్యాబ్ లోనే?
అందులో ఎక్సలెంట్.
ఏంట్రా
ఎక్స్ఎల్. ఎక్స్ఎల్.
ఎగ్జామ్ చదువుతున్నారు ఏంట్రా? ఇంకేం చేస్తున్నారు? గేమ్ లో ఆడుకుంటారా లేదంటే ఫ్రీ ఫైర్ ఆట?
ఫ్రీ ఫైర్ ఆట ఆడుకుంటాం. ఫ్రీ ఫైర్, ఇన్స్టాగ్రామ్.
ఫ్రీ ఫైర్ ఇన్స్టాగ్రామ్ చూస్తారా?
ఇన్స్టాగ్రామ్ చూస్తాం.
ఓకే, మరి ఇంకేటైతే మరి అంటే మీ స్కూల్లో ఎలా చెప్తారా ఏంటి?
బాగా చెప్తారు.
బాగా చెప్తారా? అంటే బోర్డుల మీద చెప్తున్నారా లేదంటే ఇప్పుడు డిస్ప్లే లాగా వచ్చాయి కదా?
TV TV TV, Jagananna TV.
Jagan TV. మీ క్లాస్ లో ఉంటారా? సెవెంత్ క్లాస్ అంటున్నాను.
మాది జగన్ టీవీ.
మీకు జగన్ టీవీలో చెప్తున్నారా? సరేగానే మీకు ఇష్టమైన హీరో ఎవరా నీకు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ డైలాగ్ ఏమైనా చెప్పగలవా?
నాకు తిక్కుంది, దానికో లెక్క ఉంది.
ఏంటి గట్టి చెప్పు.
నాకు తిక్కుంది, దానికో లెక్క ఉంది.
నీకు ఇష్టం హీరో ఎవరు?
ఎవరు లేరండి.
ఎవరు లేరా? హీరోయిన్ ఉందా నీకురా?
ఎవరు లేరు. ఎవరు లేరండి.
కామెడియనా?
కామెడీ.
కామెడీ ఎవరు బాగా చేస్తారు నువ్వు చూసి సినిమాల్లోనే? చూడవా? నువ్వురా?
ఎవరు లేరండి.
హీరో హీరోయిన్ నీకురా?
ఎవరు లేరు. ధోని.
ధోనియా? క్రికెట్ అంటే ఇష్టమా? ఓకే, నీకు ధోని, మరి ధోని మూవీ చూసావా?
చూసాను.
అందులో ఏంటి ఇష్టం?
ధోని చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడి ఎలాగొచ్చాడో ఆ స్టోరీ.
ఓకే, ఆడి స్టోరీ ఆ లైఫ్ స్టైల్ అంటే ఇష్టం ఉండవు. ఓకే, అంటే ఇప్పుడు మీకు బోర్డు మీద చెప్తున్నారు కదా, ముందు బోర్డుల మీద చెప్పుకోవాలి అలా ఉన్నప్పుడు బాగుండేదా లేదంటే ఇప్పుడు డిస్ప్లే లాగా వచ్చాయి కదా అలా ఉన్నప్పుడు బాగుందా?
టీవీ ఉన్నప్పుడు బాగుంది.
టీవీ ఉన్నప్పుడు బాగుందా? అదే ఎందుకు బాగుంది?
యూట్యూబ్ లో చూడడానికి.
యూట్యూబ్ లో అవి చూడడానికా? ఓకే, అదే టీవీలో ఎటు చూపిస్తారు మీకు అంటే ఇక్కడ ఇందులో ఆన్ చేసి?
అంటే ఛానల్ అంటే బయాలజీ అటు చూపిస్తారు.
ఓకే, వాళ్ళు చెప్తారు లేదంటే అందులో వీడియోలు చూసి వదిలేయడం మనం.
అంటే వాళ్ళు చూసి అంటే చూపించి వదులుతారు.
ఓకే, మీరు చదువుకోవడమే. సర్లేగా, నీకు లవర్ ఉందా నీకు? చెప్పండి రా, మీకు తెలిసి ఉందా లేదా?
సింగిల్. సింగిల్.
ఆడుకో ఆ పొట్టుడికి.
సింగిల్.
అందరూ సింగిలేనా? ఎవరు లవర్ లేరా? నీకుందరా? నీకుందా లేదా?
లేదు లేదు.
ఇప్పుడు జగన్ వచ్చాడు కదా, జగన్ వచ్చిన తర్వాత మీకు ఎలా ఉందంటే బాగుందా లేదంటే ఎలా ఉంది?
చీ, తొక్కలా ఉందని.
తొక్కలో బాగోలేదా? ఏ దేనికి అంటే ఏ విషయంలో బాగోలేదు?
అంటే దేంట్లోనూ బాగాలేదు.
దేంట్లో నువ్వు ట్యాబ్లెట్ ఇచ్చాడు ఆడుకోవడానికి అంతేనా?
అంతే.
ఏం చేస్తావు ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత మీరు?
ఎక్స్ చూస్తున్నాం.
నువ్వేం చేస్తున్నావురా?
సెవెన్ వచ్చింది నాకు.
7 apps అంటే ఓన్లీ బైజూస్ అదే వస్తుంది మా దాంట్లో.
నీ దాంట్లోనా? మరి వీళ్ళ దాంట్లో మిగతా వాడుకోవడం నువ్వు మార్చలేదా?
అది మార్చేశారు,
నువ్వు చదువుకోవడం కదా. నువ్వురా?
మాకు ట్యాబ్లు రాలేదు.
నీకు ఇంకా రాలేదా? వస్తే నువ్వు ఆగిలే లేవు. నీకురా నువ్వే చేస్తావు ట్యాబ్లో?
ఫ్రీ ఫైర్ ఆడతాను.
ఫ్రీ ఫైర్ ఆడుతున్నావు. నువ్వురా?
నేను క్రికెట్ గురించి రీల్స్.
నీకు నచ్చినవి అన్నీ చూద్దాం, ఇన్స్టాగ్రామ్ అదే యూజ్ చేసుకుంటా. ఓకే, అంటే ఇప్పుడు జగనన్న వచ్చాడు కదా, నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు? మళ్ళీ జగనన్న కావాలనుకుంటున్నారు మీరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. అందరికీ పవన్ కళ్యాణ్ కావాలా? ఎందుకురా పవన్ కళ్యాణ్ అంటే అంత ఇష్టం?
పవన్ కళ్యాణ్ వస్తే మంచి చేస్తారు.
ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు కదా, ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ చేయలేదు కదా.
ఏంట్రా ఏం చేయలేదనా? ఒకసారి వస్తే
పరిపాలన ఇప్పటి వరకు జగన్ చేశాడు, చంద్రబాబు నాయుడు చేశాడు. పవన్ కళ్యాణ్కి ఒకసారి చాయిస్ వస్తే అతను ఏం చేస్తాడో చూస్తాం కదా.
కాదు, మీ అందరికీ ఓటకులు ఉన్నాయా?
లేవండి.
నీకు ఓటకు ఉందరా?
లేదండి.
ఎవరు రావాలనుకుంటున్నావు మరి?
పవన్ కళ్యాణ్.
నువ్వురా?
పవన్ కళ్యాణ్.
నీకు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ ఎందుకు రావాలనుకుంటున్నారు నువ్వు? ఆ?
చెప్పరా.
చెప్పరా, సిగ్గుపడుతుంది ఏంట్రా, చెప్పరా.
Please subscribe Manu and Surya.